రెక్క విప్పిన రెవల్యూషన్ అని తెలుగులో రాశాడు శ్రీశ్రీ. అందుకని యూనివర్సిటీస్ ఇన్ఫ్లుయెన్స్ చేయాలి ప్రపంచాన్ని. ఇప్పుడు అంతిమంగా అమెరికాలో కూడా ట్రంప్ వచ్చినా లేకపోతే ఇంకోటి వచ్చినా intellectual strength is increasing from all over the world. People are going to America. వచ్చే వాళ్ళందరూ మనకేదో సేవ చేయడానికి వస్తున్నారు అని అనుకుంటారు. కానీ అమెరికాని పాలించిన వాళ్ళు వచ్చిన వాళ్ళే. ట్రంప్ అనుకో అనుకోగలగాలి, ఒబామా కూడా అనుకోగలగాలి. ప్రపంచాన్ని అండర్స్టాండ్ చేసుకోవడంలో మీరు మీడియాలో పనిచేస్తున్నారు. డానీ మీడియా వేరు, డానీ పీపుల్స్ మీడియా అనుకోండి, మీరు ప్రింట్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను నడుస్తూ నడిపాం నడిపాం డానీ, మేము అందరూ డానీ ముఖ్య పాత్ర వహించారు దాంట్లో. దానిలో ఒక సంపాదకం సంపాదకీయం రాశాను నేను. ఆ సంపాదకీయం ఏంటంటే భారతదేశానికి సరైన విముక్తి కలగాలంటే అన్ని రకాల ఐడియాలజీల వాళ్ళు కలిసి పనిచేస్తే ఉద్యమ నిర్మాణం అవుతే అవుతుందని రాశాను. దానికి ఏ పార్టీ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. వినోద్ మిశ్రా లిబరేషన్ పార్టీ అయినా విజయవాడ వచ్చాడు. నేను ఎప్పుడు చూడలేదు ఆయన్ని. విజయవాడ వచ్చి మా ఇంటికి వచ్చాడు, ఒక పది మంది వెంబటేసుకుని వచ్చి నేను నేను కలుస్తానండి మీతోటి, మనం చేద్దాం అన్నారు. అప్పుడు యాంటీ ఆటోక్రటిక్ ఫ్రంట్ అని ఒకటి పెట్టాం ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా. ఆ ఫ్రంట్లో అందరు చేరారు. ఏకే రాయ్ చేరాడు, తర్వాత డోమెట్రీడియన్ లీడర్ చేరాడు, అట్లా అందరూ చేరారు దాంట్లో ఐపీఎఫ్. అది అట్లాంటి మూమెంట్ జరగడానికి కోసం జిల్లా స్థాయిలో కూడా మనకు నాయకులు కావాలి.
ఆలోచన వేదిక లాంటిది, ఒక ఇంటలెక్చువల్ ఫోరం లాంటిది అని చెప్పి ఏబి వెంకటేశ్వరరావు గారు వాళ్ళు ఆ రోజు చెప్పారు. అంటే దాన్ని ఏంటి మీ ఫార్ దాని ఎజెండా ఏంటి, ఏ రకంగా ముందుకెళ్ళాలని మీరు మీ ఆలోచన అండి?
అంటే పౌర ఉద్యమం నడపాలని ఆయన ఆయన ఉద్దేశం ఏంటంటే ముందు ఎడ్యుకేట్ చేయాలి, క్లాసులు తీసుకుని.
అంటే ఆలోచన మీ వైపు నుంచి వచ్చిందా, ఆయన వైపు నుంచి వచ్చిందా?
ఆలోచన నాదే.
గతంలో లాగా పౌర సమాజం స్పందించడం లేదు ఎందువల్ల సార్? మన లోపమా, అంటే నడిపించేవాడి లోపమా, లేక జనంలోనే అలాంటి ఒక నిర్లిప్తత వచ్చేసిందా?
ఇప్పుడు దాన్ని అడిగిన ప్రశ్న, ఇప్పుడు సంఘం అంటే మతం అనుకుంటున్నారు, కాదు, కలెక్టివ్ ఐడియాస్. సంఘం అంటే కలెక్టివ్ కలెక్టివ్ ఐడియాస్ కావాలంటే కలెక్టివ్ అండర్స్టాండింగ్ ఉండాలి. ఇప్పుడు నేను డానీ కలిసి పనిచేసామంటే నా వయసు వేరు, డానీ వయసు వేరు, నా బ్యాక్గ్రౌండ్ వేరు, డానీ బ్యాక్గ్రౌండ్ వేరు. కానీ సమాజాన్ని అర్థం చేసుకోవడంలో నాతో ఫాలో అయ్యాడు. నేను బీసెంట్ రోడ్లో మాట్లాడే దాని గురించి రాశాడు అక్కడ పేపర్లో కూడా చదివి నవ్వుకున్నాను నేను. ఇరవై మంది ఉప ఉంటే కూడా పోల్పాట్ల గురించి ఉపన్యసించగలడు కృష్ణారావు గారు అని రాశారు. అప్పటి నుంచి ఆయనకు అంత అండర్స్టాండింగ్ ఉండేది. కృష్ణారావు దేని గురించి మాట్లాడతాడు, దేని గురించి మాట్లాడతాడు, లేకపోతే పోల్పాడు గురించి మాట్లాడాడు ఎవడు అసలు?
అవును.
కంకిపాడులో పోల్పాడు బ్యాగ్ పెట్టి వెళ్ళాం మేము. అన్నీ చేసాం, చేసిన అన్నింటి డానీ ఫాలో అయ్యాడు.
సెన్సిబిలిటీ కోల్పోయారు సార్ పీపుల్. గతంలో లాగా ప్రజలు కదలటం లేదు, స్పందించడం లేదు.
స్పందన లేకపోవడానికి కారణం ఏంటంటే, జనరలైజ్గా అయితే కెరీరిజం ప్లేస్ తీసుకుంది. స్టూడెంట్ టైం నుంచి ఏ కెరీర్కి వెళ్ళాలి, మనం ఏం చదువుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి అని మొదలైంది. కానీ అంతిమంగా.